హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే పన్నెండున్నర అవుతుంది. మా పిల్లలు అన్నము వద్దన్నారు. కోడిగుడ్లు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆరు గుడ్లు మనిషికి రెండు లెక్క ఇచ్చారు. ఆ కోడిగుడ్లతో కోడిగుడ్డు పలావ్ చేస్తున్నాను మా పిల్లల కోసం. నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను, ఎక్కువ మసాలాలు ఏమీ లేవు. బియ్యం కడిగి పెట్టాను. అల్లం వెల్లిపాయ పేస్టు. తెపాలు వేడైంది, నూనె వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ కోడిగుడ్లు ఎంచుకుందాం. ఫస్ట్ కోడిగుడ్లు ఎంచుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ అదే ఈరోజు నుంచి హాఫ్ డేస్ అనమాట. అందుకే అందుకే మధ్యాహ్నమే వచ్చేసాం మేము.
కోడిగుడ్లు వేగాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. బిర్యానీ ఆకు, చెక్క ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎంచుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగాయి ఫ్రెండ్స్. ఒక టమాటా వేసుకుందాం. టమాటా ముక్కలు. నాకు పెద్దగా వంటలు ఏమీ రావు ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు చేస్తున్నాను. టమాటాలు కూడా వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. రెండు చెంచాలు. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇంట్లోనే తయారు చేశాను ఫ్రెండ్స్. ధనియాల పొడి కూడా వేసుకుందాం సరిపోను.
అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగింది ఫ్రెండ్స్. పెట్టుకున్న బియ్యం వేసుకుందాం. కోడిగుడ్లు ముందర వేస్తే చిదురైపోతాయి. ఎక్కువే వండట్లేదు మా పిల్లల కోసం, కొంచెం ఒకసారికే. బియ్యం వేసాను, ఒకసారి కూడా కలిపాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎసురు పోసుకుందాం. ఇవి చేలో పండిన పంట బియ్యం ఫ్రెండ్స్. మన మామూలు బియ్యం లాగా పొడి పొడిలాడతా రాదు పలావు. అంత తక్కువ ఎసురు పోసినా కానీ సంగట్లాగే వస్తుంది. చూడండి, తక్కువే పోస్తున్నాను. లోటన్నర పెట్టి పోసాను రైసు బియ్యం. లోటన్నర బియ్యం పోసాను కాబట్టి ఇన్ని పోస్తున్నాను. బియ్యం ఆల్రెడీ నానిపోయాయి బాగానే. తక్కువే పోసుకోవాలి ఫ్రెండ్స్. తక్కువ పోసుకుంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. సరిపోను సాల్ట్ వేసుకుందాం. మా పిల్లలు గోల చేస్తున్నారు. మూత పెట్టుకుందాం friends.
Hi friend hi friends, నా పేరు కీర్తి, నేను ఐదో తరగతి చదువుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శృతి, నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మేము మొత్తం ఐదుగురం ఫ్రెండ్స్. మా అక్క పేరు కీర్తి, నా పేరు శృతి, మా చెల్లి పేరు శ్రీవల్లి, మా నాలుగో చెల్లి పేరు లక్ష్మీప్రియ, ఐదో చెల్లి పేరు Renukadevi friends. Bye friends. Bye bye bye.
Bye friends. మా
మీకు తీసుకెళ్ళి bye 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 bye. Friends, మా వీడియో కనుక నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి friends, please.
Bye friends.
Bye.
Pulao ఉడికింది ఫ్రెండ్స్. కొంచెం కోడిగుడ్లు కూడా వేసాను. ఇంకొక ఐదు నిమిషాలు ఆగితే ఇదంతా మగ్గిపోవాలి, అప్పుడు బాగుంటుంది. మూత పెట్టుకుందాం. కోడిగుడ్లు పలావు రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలకి ఆకలి అవుతుందంట, అందరూ తింటారు. చూడండి ఫ్రెండ్స్, అందరూ తింటాము. మీలో ఎంతమందికి కోడిగుడ్డు పలావ్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. తక్కువ మసాలాలే, నా దగ్గర ఉన్న మసాలాలే వేసి చేశాను ఫ్రెండ్స్.
వేడివేడి కోడిగుడ్డు పలావు రెడీ అయింది ఫ్రెండ్స్. మా అందరికీ ఆకలి అవుతుంది, అందరం కూర్చున్నాము తినటానికి. టైం అయితే ఒకటైతుంది. పన్నెండున్నరకి మా పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. ఉదయాన్నే ఎండు చేపలు టమాటా కూర చేశాను ఫ్రెండ్స్. ఆ కూర వేసుకొని తిన్నాము. మా పిల్లలు ఉట్టిదే తిన్నారు కోడిగుడ్లు నంచుకొని. వేడివేడిగా కోడిగుడ్లు పలావు బాగానే ఉంది ఫ్రెండ్స్. మా అందరికీ ఖచ్చితంగా సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకొంచెం మిగిలింది, ఆ కొంచెం సాయంత్రం తింటారు మా పిల్లలు. అందరం కడుపు నిండా అన్నం తిన్నాము ఫ్రెండ్స్. కాసేపు ఫ్యాన్ కింద పనుకున్నాము. మా ఆయన మా పిల్లల్ని తీసుకురావటానికి వెళ్ళినప్పుడు పుచ్చకాయ ఒకటి తీసుకొచ్చాడు. నూట యాభై రూపాయలంట పుచ్చకాయ. అందరం మళ్ళీ ఆ పుచ్చకాయ కోసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎండాకాలం చల్ల చల్లటి పుచ్చకాయ ఎంతో చల్లగా బాగుంటుంది. సగం ముక్క తింటున్నాము, సగం ఫ్రిడ్జ్లో పెట్టాను, సగం ముక్క జ్యూస్ చేస్తాను ఫ్రెండ్స్. జ్యూస్ అయితే ఇంకా బాగుంటాయి చల్లగా. మా పిల్లలందరికీ తలా ఒక ముక్క ఇచ్చాను, చూడండి తింటున్నారు. తీయగా బాగానే ఉంది ఫ్రెండ్స్ పుచ్చకాయ. మీలో ఎంతమందికి పుచ్చకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye bye.